అందరు బాగున్నారా? చాలా మంది చాచా నెహ్రూలు వచ్చారుగా టోపీలు పెట్టుకొని, చాలా బాగున్నారు. ఆ పిల్లల్ని పిలుస్తారా? చాచా నెహ్రూ పిల్లలు. నేనెవరో తెలుసా? చెప్పెవరని చెప్పమ్మా. ఓకే. చాచా నెహ్రూ గారి బర్త్డే. చాచా నెహ్రూ గారు ఎవరు చెప్పాలా? ఇటు నుంచి దాంట్లో answer. First Prime Minister of India, అవునా? ఆయనకి చిన్న పిల్లలంటే చాలా ఇష్టం. అందుకని ఆయనని అందరూ చాచా గారు అని పిలిచేవాళ్ళు. చాచా అంటే చెప్పండి, చాచా అంటే బాబాయ్, చిన్నాన్న, చిన్నాన్న అని పిల్లలందరూ ప్రేమగా పిలుచుకునేవాళ్ళు. ఆయన ఎప్పుడు ఇట్లా ఒక గులాబీ పువ్వు పెట్టుకునేవాళ్ళు కోటుకి. అందుకని ఇవాళ మన పిల్లలందరూ కూడా ఇలా పెట్టుకొని వచ్చారు. మరి అంత ఆయన ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్, మన దేశానికి చాలా సేవ చేశారు. మనం స్వాతంత్రం రావడంలో ఆయన గారు, మన గాంధీ తాత, అందరికీ తెలుసు కదా గాంధీ తాత గారు, వాళ్ళందరూ ఎంతో మంది కలిసి ఎంతో పోరాటం చేస్తే మనకి స్వాతంత్రం వచ్చింది. ఎప్పుడు వచ్చింది స్వాతంత్రం? 1947 కదా. అంతకుముందు అందరం మనం ఎక్కడున్నాం? బానిసల్లాగా ఉన్నాం. ఇట్లా స్వేచ్ఛగా చదువుకోవడానికి కానీ ఏ అవకాశాలు ఉండేవి కాదు, ఇలా మాట్లాడుకోవడానికి కానీ. అలాంటిది వాళ్ళు ఎంతో పోరాటం చేసి మనకి స్వాతంత్రం ఇచ్చారు. కనుక వాళ్ళ బర్త్డే ఇవాళ ఇంత గ్రాండ్గా జరుపుకుంటున్నాం. మరి మీరందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకుని మంచిగా చదువుకోవాలి. ఈ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. తీసుకొస్తారా? బాగా చదువుకుంటారా? ఓకే. మీరందరూ కూడా ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మంచిగా చదువుకొని మీ భవిష్యత్తులో మంచిగా అభివృద్ధి సాధించి మీ పేరెంట్స్కి, మీ టీచర్స్కి, మీ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి అందరికీ thank you very much.